రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం కుసుమరాయి జంక్షన్ సమీపంలో సోమవారం జరిగిన ప్రమాదంలో కారు, ట్రాక్టర్ నుజ్జునుజ్జయ్యాయి. అల్లూరి జిల్లా గంగవరం మండలం కుసుమరాయి జంక్షన్ సమీపంలో జరిగిన ఈ ప్రమాదంలో ట్రాక్టర్ ఇంజన్ ముందు భాగం రెండు ముక్కలైంది. ఈ సంఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఫ్రంట్ కొట్టాడా?
ఇటు తిరగబోతాడు, వచ్చి కొట్టేశాడు. మంచి స్పీడ్ మీద వస్తున్నాడు. నేను బండి రన్నింగ్లో కూడా లేదు. ఫోన్ కూడా లేదు నా దగ్గర. ఫోన్ వెనక్కి పట్టుకుని ఇటు నుంచి వస్తున్నాను. వైట్ లైన్ దగ్గర ఆగాను. ఇటు అటు చూస్తున్నాను బండి కోసం. చూస్తున్నాడు, ఇటు చూడబోతాడు, గచ్చి కొట్టేశాడు. స్పీడ్ మీద వస్తున్నాడు అన్నయ్య, అంతే.